India vs Bangladesh మధ్య జరుగుతున్న మొదటి టీ20లో బంగ్లాదేశ్ ఆటగాళ్లు మొదట బ్యాటింగ్ చేసి 19.5 ఓవర్లలో 127 పరుగులకే ఆలౌట్ అయ్యారు. అయితే దీనికి కారణం టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి బంగ్లాదేశ్ ఆటగాళ్లను తక్కువ పరుగులకే కట్టడి చేశారనే చెప్పాలి. అనంతరం టీమిండియా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించిన బంగ్లాదేశ్ కెప్టెన్ నాసర్ హుస్సేన్. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణించారనే చెప్పాలి. అటు బ్యాటింగ్లోనూ అలాగే బౌలింగ్లోనూ ఇటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించి బంగ్లాదేశ్ ఆటగాళ్లను తక్కువ పరుగులకే ఆలౌట్ చేయడం చాలా మంచిదని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అయితే టీమిండియా ఆటగాళ్లు ఇలానే కంటిన్యూ చేస్తే రాబోయే వరల్డ్ కప్లో చాలా అద్భుతంగా టీమిండియా ఆటగాళ్లు ఫామ్లో ఉంటారని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా బౌలర్లు చాలా అద్భుతంగా రాణించారని టీమిండియా బౌలింగ్పై బంగ్లాదేశ్ కెప్టెన్ నాజర్ హుస్సేన్ టీమిండియా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. అలాగే బంగ్లాదేశ్ కెప్టెన్ కాకుండా టీమిండియా మాజీ క్రికెటర్లు సైతం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.